వ్యక్తులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే కేటాయిస్తున్నారు కదా, వాటిని ఏంటంటే జోన్ల వైజ్గా అయితే కేటాయించుకున్నారు. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి జోన్ ఫోర్ అనమాట. ఇలాగే ఏంటంటే zone one, zone two, zone three ఇలా కేటాయించారు. ఈ జోన్ ఫోర్కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఏంటంటే యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఆ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కంప్లీట్ అవ్వగానే పైన రోడ్ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతాయి. ఈ జోన్ ఫోర్ ఏంటంటే ఆ E three N seventeen road junction దగ్గర నుండి స్టార్ట్ అయ్యి E seven N seventeen road జంక్షన్తో అయితే ఎండ్ అవుతుంది. అంటే పిచుకలపాలెం, అనంతవరం రెండు విలేజెస్ మధ్యలో ఈ జోన్ ఫోర్ అయితే ఉంటుంది. ఈ జోన్ ఫోర్లో ఏంటంటే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ సగం ఒక సగం వరకు ఉంటాయి. ఇంకా కమర్షియల్ ఫ్లాట్స్ కూడా ఒక సగ భాగం అయితే ఉంటాయి. ప్రెసెంట్ మొత్తం ఐదు బ్లాకుల నిర్మాణం అయితే జరుగుతుంది. మొత్తం ఏడు బ్లాకులుగా అయితే ఈ జోన్ ఫోర్ ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి బ్లాక్ ఫైవ్ అనమాట. ఈ బ్లాక్ ఫైవ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఈ ఏరియాలో. ఈ జోన్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్లో భాగంగా రోడ్ నిర్మాణ పనులు కానీ, storm water drainage, water supply network, sewerage lines, utili utility ducts, అదేంటంటే పవర్ ఇంకా ఐసిటీ లైన్స్ కోసం, reuse water lines, avenue plantations అవన్నీ నిర్మిస్తారు. అలాగే ప్రతి ఒక్క ఎల్పిఎస్ లేఅవుట్లో ఏంటంటే ఇంకా పార్కులు కానీ, నైబర్హుడ్ సెంటర్స్ కానీ అవి కూడా వస్తాయి. అలా ఎల్పిఎస్ లేఅవుట్లో ఈ జోన్లు ప్రతి ఒక్క జోన్ ప్రతి ఒక్క ట్రంక్ రోడ్లకి కనెక్టివిటీ అయితే ఇస్తారు. ఇక్కడ రోడ్లు కూడా ఏంటంటే ఇరవై ఐదు మీటర్ల రోడ్లు కానీ, పదిహేడు మీటర్ల రోడ్లు అయితే నిర్మిస్తారు. ప్రతి ఒక్క రోడ్డుకు సంబంధించి మొత్తం అండర్ గ్రౌండ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న మొత్తం ఏంటంటే బ్లాక్ ఫైవ్, మొత్తం ఏడు బ్లాకులు అన్నా కదా, దాంట్లో present block five, block six, block ఫోర్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ పిచ్చుకలపాలెం అనంతవరం విలేజ్ విలేజ్ ఏరియాలో. దీని నిర్మాణ పనులు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ ఏరియా మొత్తం పదమూడు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో అయితే ఉంటుంది ఈ ఈ జోన్ ఫోర్.